ఒక ప్రశ్న దేవుడిని అడుగుతున్నాడు. ఆ రోజు నిన్ను దర్శించి నేను పిలుచుకున్నటువంటి ఆ స్థితిలోనే ఆ విధేయత కలిగి, ఆ భక్తి కలిగి, ఆ విశ్వాసములో ఆ విధముగా నువ్వు నడిపించబడుతున్నావా? నేను ఆశీర్వదించిన తర్వాత నిన్ను నీవు హెచ్చించుకొని దుష్ట ప్రయత్నములతో, భయానకమైనటువంటి గర్వముతో, అహంకారముతో ఊగుతూ నీవు హెచ్చించిన దేవుణ్ణి మర్చిపోతున్నావా? ఒకవేళ నీవు ఆ విధంగా చేస్తే దేవుడు నిన్ను మర్చిపోయే పరిస్థితి వస్తుంది. జాగ్రత్త. ఒకవేళ నీవు ఆ స్థితిలో ఉన్నట్లయితే ఈ మాటలు వింటుండగానే నిన్ను నీవు సరిచేసుకుని జీవము కలిగిన దేవునితో సహవాసము కలిగి నీవు అనిత్యత్వానికి వెళ్ళటానికి సిద్ధపడాలని కోరుచూ ఉన్నాను. అప్రియమైన వారులారా, దేవుడు నమ్మదగిన వాడు. తన ప్రజలకు క్షేమమును, ఉన్నతమైన స్థితిని అనుగ్రహించగల దేవుడు ఆయన. ప్రభువా, అటు కృప నాకు కావాలన్న వారు మీ చేతులెత్తండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, జీవము కలిగిన మా దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. క్రీస్తు యేసు సహవాసమునకు మమ్మల్ని పిలుచుకున్న మీరు నమ్మదగిన దేవుడై ఉన్నందుకే మీకు స్తోత్రాలయ్యా. ఈరోజు అనేక మంది నాయన పిలువబడిన స్థితిని మరిచారు.